లేదంటే
ఆయన మీకేం వకాలతులు రాయలేదండి, మీకేం డ్రాఫ్ట్లు చేసి ఇవ్వలేదు. కళ్యాణ్ దిలీప్ సుంకర మాట సాయం వరకే చేశారు.
యా,
ఎవరైనా పెన్ పట్టుకొని డ్రాఫ్టింగ్ చేయాలి అంటే ఖచ్చితంగా డబ్బులు తీసుకుంటారు.
డెఫినెట్గా నేను లాయర్ అయితే డెఫినెట్గా ఛార్జ్ చేస్తాను.
యా,
ఒకవేళ వాళ్ళు అన్యాయం అయ్యారు, ఇట్లా హ్యూమన్ రైట్స్ ఇష్యూ కానీ లేకపోతే ఒక పూర్ ఇన్కమ్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే డెఫినెట్గా నేను తీసుకోను.
10 crores or 1 crore ప్రాపర్టీలో మనీ స్పెండ్ చేయగలిగే స్తోమత ఉన్న వాళ్ళు పూర్ అని మీ దృష్టిలో పూర్ అని అంటే okay, I will agree with you.
No, నా దృష్టిలో పూర్ అని కాదండి.
Okay okay okay.
అక్కడ ఆ అమ్మాయి నాకు చెప్పింది ఒక హౌస్ వైఫ్గా నా దగ్గర ఇన్కమ్ లేదు, ఓకే, అతను రాజ్ తరుణ్ అనే అతను మోసం చేసి వెళ్ళిపోయాడు, ఇంకొక అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయాడు, మాల్వి మల్హోత్రా అనే ఆమె దగ్గరికి. ఓకే, వెళ్ళిపోయి నా దగ్గర ఇన్కమ్ లేదు, నేను స్ట్రగుల్ అవుతున్నాను అని చెప్పి ఆ ఇమేజ్ నాకు నేను చూసిన వీడియోలో ఆ ఇమేజ్ పోర్ట్రే అయింది.
Okay, మీ సింపతితో స్టార్ట్ అయిన జర్నీ ఎలా మళ్ళీ ఇప్పుడు మీ మీద కేసులు పెట్టి మిమ్మల్ని బెదిరించి నేను చచ్చిపోతాను అని చెప్పి మీకు బెదిరించే స్థాయికి ఎందుకు వెళ్ళిందంటారు?
ఎందుకు వెళ్ళింది అంటే ఇప్పుడు మీరు ఇందాక అడిగిన ఆడియో కూడా నేను ఒకసారి ప్లే చేస్తాను.
బిఫోర్ that అసలు అంతవరకు ఎందుకు వెళ్ళారు మీరు?
అంతవరకు వెళ్ళడం అంటే ఆ ఫ్రెండ్షిప్ అంటే అప్పుడప్పుడు కేసు గురించి తను నన్ను గైడెన్స్ అడుగుతుంది, ఎట్లా లా ఎట్లా చేయాలి, లా స్టూడెంటే కదా నేను, సో ఇట్లా సెక్షన్స్ గురించి కానీ లేకపోతే తను లా చేద్దాం అనుకుంటుంది, <laughs> తను లా చేద్దాం అనుకుంటుంది.
You are not a lawyer నా? ఓకే. ఓ, తను లాయర్ అవుతుందా? Okay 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 okay.
సరే లా ఎట్లా చేయాలి, తెలంగాణ లా సెట్కి ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, ఇవే అది గైడెన్స్. నేను ఎవరికైనా ఆ అమ్మాయి అనే కాదు వేరే వాళ్ళు ఎవరైనా అప్రోచ్ అయినా కూడా అది చెప్తాను.
Yeah okay.
సో ఇక్కడ కూడా శ్రావ్య కేసులో కూడా నేను అఫీషియల్ పీపుల్ ఆఫ్ ఇండియా అని ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంది. సో వాళ్ళు ఒక రీల్ చేశారు, ఆ రీల్కి కూడా చాలా ఎక్కువ రీచ్ అయింది, 1.8 crore views వచ్చినాయి ఆ రీల్కి, ఆల్ over India reach అయ్యారు.
Okay
అయ్యి చాలామంది నాకు డిఎమ్స్ చేశారు, లైక్ మా గర్ల్ ఫ్రెండ్ కూడా నా పైన ఇట్లా రాంగ్ కేసు పెట్టింది, నా వైఫ్ కూడా నా పైన ఇట్లా రాంగ్ కేసు పెట్టింది అని చెప్పి గైడెన్స్ అడుగుతున్నారు. సో అదేవిధంగా నేను ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే ఆ అమ్మాయి గైడెన్స్ అడిగింది, నేను ఇచ్చాను అంతే.
ఓకే
అట్లా ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది.
ఓకే. సో ఫ్రెండ్షిప్ ఎలా వెళ్ళింది? మళ్ళీ మిమ్మల్నే బెదిరించే స్థాయికి ఎందుకు వెళ్ళింది?
ఎందుకు వెళ్ళింది అంటే ఆ అమ్మాయికి కొంచెము అప్పటి వరకు నేను ఓన్లీ ఆ అమ్మాయి మంచి సైడే చూశానండి. సో ఆ రోజు మాత్రం అంటే దానికి ముందు రోజు ఏం జరిగిందంటే మస్తాన్ సాయి ఎవరి దగ్గర ఫోన్ నంబర్ నాది తీసుకొని నాకు మెసేజ్ చేశాడు. మెసేజ్ చేసి
మస్తాన్ సాయి అనే వ్యక్తి లావణ్య లైఫ్ లో ఉన్నాడని సంగతి మీకు తెలుసా?
ఫస్ట్లో నాకు తెలియదు, తర్వాత తెలిసింది
ఎప్పుడు?
over the course of time.
Okay.
Over the course of time తర్వాత తెలిసింది. తను నన్ను కాంటాక్ట్ అయ్యాడు. కాంటాక్ట్ అయినప్పుడు తను చెప్తున్నాడు బేసిక్లీ తన వర్జన్, ఈ అమ్మాయి మంచిది కాదు జాగ్రత్త అన్నట్టు చెప్తున్నాడు. సో ఇక్కడ లావణ్య ఏంటంటే డివైడ్ అండ్ రూల్ పాలసీలో ఉంటుంది. ఒక అబ్బాయితో మాట్లాడుతున్నప్పుడు ఆ అబ్బాయితోటి ఒక మంచిగా మాట్లాడుతూ స్వీట్గా సింపతి గెయిన్ చేయడానికి ట్రై చేసి ఏమైనా బెనిఫిట్స్ తీసుకోవడానికి ట్రై చేస్తుంటుంది.
రాజ్ తరుణ్ వచ్చాడు, ఓకే, మోసం చేశాడు, మాల్వి మల్హోత్రా వైపు వెళ్ళాడు. ఆ అమ్మాయి వర్షనే మనం మాట్లాడుకుందాం. మస్తాన్ సాయి వచ్చాడు, ఆల్రెడీ మ్యారీడ్ మస్తాన్ సాయి. ఈ అమ్మాయితో ఎంతవరకు ఉంటాడని చెప్పి ఈ అమ్మాయి ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేసింది. అండ్ ఇన్ బిట్వీన్ ఇంకొక అబ్బాయి ఎవరో పాపులర్ అయ్యాడు.
ఎవరు?
నేను వీళ్ళందరి పేర్లు గుర్తుపెట్టుకోవటం అంటే
అవునవును, చాలా పెద్ద లిస్ట్ ఉంది అక్కడ, వెయిటింగ్ లిస్ట్ లా.
పెద్ద లిస్ట్ ఉంది అక్కడ. సో మీ నెంబర్ ఎంత ఎంతకి?
నా నంబర్ తెలియదండి, నా నంబర్ తెలియదు.
Do you have sex with Lavanya?
No, we didn't have sex.
Seriously?
Seriously.
అంటే చాలా మంచం కోళ్ళు చప్పుళ్ళు విన్నాము. అంటే నేను
మంచం కోళ్ళ స్టోరీ ఏంటంటే ఉనీత్ రెడ్డి అనే అతను, చింటూ అనే అతను, చింటూ అనే అతను, అతనితోటి ఇంతకు ముందు షార్ట్ ఫిల్మ్ చేసిందంట.
చింటూ.
నాకు తర్వాత చూపించింది. అంటే మధ్యలో మేము ఫ్రెండ్స్ గా ఉన్నప్పుడు ఆమె షార్ట్ ఫిల్మ్ చేశాను నేను 2000 ప్రాబ్లీ 10 to 15 ఆ టైంలో ఏదో షార్ట్ ఫిల్మ్ చేశారంట. సో అట్లాగా అతనితోటి ఇది రిలేషన్షిప్ లో ఉంది అనుకున్నాను. యా, ఆ మంచం కోల్ స్టోరీ తర్వాత నేను ఈ మధ్య చూశాను. యాక్చువల్గా నేను అన్ని ఇంటర్వ్యూలు చూడలేదు నేను యాక్చువల్గా, నా కేసు పనిలో నేను బిజీగా ఉండడం వల్ల.
ఓకే. ఒక పర్సన్ గురించి సోషల్ మీడియా అంతా కోడే కూస్తుంటే అన్ని ఇంటర్వ్యూలు చూడలేదు, నాకు ఏం తెలీదు అంటే ఎలా కెవిన్ గారు చెప్పండి?
అందరూ చూడాలని లేదు కదండి,
అందరూ చూడాలని లేదు అంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా, నాకు ఒక ఆ అమ్మాయి మీద ఒక సింపతి, ఒక సాఫ్ట్ గా ఉన్నారు, ఆ అమ్మాయి నేను చూసేటప్పటికి చాలా డిప్రెషన్ లా ఉంది, ఆ అమ్మాయికి నేను ఒక ఫ్రెండ్ గా అప్రోచ్ అయ్యాను, ఇలా ఫ్రీగా నేను చారిటీ కూడా ఆ అమ్మాయి గురించి చేశాను అనేటప్పుడు సోషల్ మీడియాలో వస్తున్న న్యూస్ కనీసం కూడా ఫాలో అవ్వాలని అనిపించలేదా?
ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్ర స్టేట్లో
ఎందుకు ఈ అమ్మాయి గురించి సోషల్ మీడియాలో ఇలా మాట్లాడుతున్నారని ఫాలో అవ్వాలని అనిపించలేదా మీకు?
అంత టైం లేదు అంటున్నాను నాకు బేసిక్లీ.
ఓకే.
అందరూ ఈ తెలంగాణ ఆంధ్రాలో ఉన్న అందరూ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా న్యూసే చెప్తాను. శ్రావ్యతో నేను ఫైట్ చేశాను, అక్టోబర్ 2024లో మీడియాకి వచ్చాను. సో నా న్యూస్ ఎంతమంది చూసుంటారు? మేబీ 5% చూసుండొచ్చు, 1% చూసుండొచ్చు. అట్లా లావణ్య రాజ్ తరుణ్ కేసు మేబీ 50% చూసుండొచ్చు, ఇంకో 50% చూడకుండా ఉండుండొచ్చు, వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉండి ఉండొచ్చు కదా.
ఓకే.
సో అది
ఆ మిగతా 50% లో మీరు ఉన్నానంటారు. Yeah, okay.
నేను చూడలేదు అన్ని ఇంటర్వ్యూలు, నేను చూడలేదు.
ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఎవరైనా నా గురించి ఒక బ్యాడ్ సినారియో నడుస్తుంది అంటే నాకు వాళ్ళు అప్డేట్ చేస్తారు, నేను అది చూసుకోకపోయినా.
నాకెవరు అప్డేట్ చేయలేదండి.
Okay okay.
yeah,
So జర్నీ స్టార్ట్ అయింది, వెళ్ళారు. సో ఈ స్టోరీ ఏంటి మీకు ఆ ఫోన్ కాల్ లో ఆపు కెవిన్, ఆపు కెవిన్, ఆపు కెవిన్ ఏమంటుంది?
<laughs> అదే మోసం, ఎంత మోసం చేసావు కెవిన్,
మోసం చేశాను నేను, అందుకని అడిగాను ఆ అమ్మాయితో ఏమైనా బెడ్ రిలేషన్ ఉందా, మీరు ఏం మోసం చేశారు, ఏ రకంగా, ఎంత నమ్మాన్రా నిన్ను, ఎంత నమ్మాన్రా, నువ్వు నన్ను కూడా మోసం చేసావురా అని చెప్పి ఆ అమ్మాయి ఇదవుతుంది. సో ఏం మోసం చేశారు?
నేనేమి మోసం చేయలేదండి, నేను ఆ అమ్మాయికి హెల్ప్ చేద్దామని ట్రై చేశాను.